తాయమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ చాకలి దస్తగిరి మనవడు చాకలి తిరుమల గారు గుడికల్ గ్రామానికి సంబంధించినటువంటి జత. ఈ జత అక్షరాల ఏడు లక్షల యాభై వేలకు కొనుగోలు చేసేవారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. హలో
చివరిలో
రూపాయలు మీ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ కావాలంటే చాలా కష్టపడాలి. ఆషామాషిగా లేదు యొక్క పందెం.
తదుపరి జత వారు దయచేసి అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని తిరుమల గారి ఎడ్ల జత ఒక నిమిషం ఇరవై సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
సూగూరు వీరేష్ గారు తదుపరి జత, మీ జత ఉందా లేదా? రామయ్య గారు కట్టుకుంటారా ఎద్దులు బెండిని? రామయ్య గారు సూగూరు వీరేష్ వచ్చారా? మరి నెక్స్ట్ జత ఆయన ఫోన్ చేయి, ఇంటికాడ బయలుదేరాడట, వచ్చినారా? నెక్స్ట్ ఆయన ఏం చెప్పు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని అనగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత మూడవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు.
వేగం పెంచాలా మిత్రమా, వేగం పెంచాలా కెక్క,
సమయం లేదు కెక్క. అరే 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 కమిటీ వారు ఉండాలి బాబు, కమిటీ వారు జాగ్రత్తగా ఉండాలి. మన గ్రామానికి సంబంధించిన జతైనా సరే ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండాలి.
కెక్క. సూగూరు వీరేష్ గారి తదుపరి జత అన్నగారు మీరు అడ్వాన్స్ గా ఉండాలా? కెక్క.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని.
మూడు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
వెళ్ళ రౌండ్, ఐదవ రౌండ్. వేగం పెంచాలా కేక విజయ్ చెప్పండి. నీ అమ్మ మగకి ఆ పట్టం పట్టేది. వేగం పెంచాలా. తదుపరి జత సూగూరు వీరేష్ గారు ఉన్నావా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని తిరుమల గారి జత మూడు నిమిషముల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో ఏడు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. కేవలం ఏడు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు.
సమయం లేదు మిత్రమా. సెకండ్ రౌండ్, ఆరవ రౌండ్. సెకండ్ల వ్యవధిలో తయారు జరుగుతుంది మిత్రమా. కేక! విజయలక్ష కేవలం సెకండ్ల వ్యవధిలో జరుగుతున్న ఈ యొక్క రసమేరతో పోరు మరి. కేక! మీ యొక్క విజయల చప్పట్ల కేకలకి ఈ యొక్క లైలం తుప్పట్ల మిత్రము. వేగానికి సాంకేతాల వేగం పెంచుకోవాలా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సమానంగా కొనసాగుతున్నారు.
అందరూ ఎక్కడ వారు అక్కడే ఉండాలి. ఎవరు కదలొద్దండి, ఎక్కడ వారు అక్కడే ఉండాలి. దయచేసి చెప్తున్నాం, ఎవరు లోపలికి రావద్దండి. ఎవరు కూడా దయచేసి లోపలికి
బ్లూ షర్ట్ అబ్బాయి,
మీరు
బ్లూ షర్ట్ అబ్బాయి,
ఎవరు ఎక్కడ వారు అక్కడ ఉండాలి దయచేసి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వేగం చప్పట్లు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. బాబు ఎవరు లోపలికి రావద్దండి, దయచేసి చెప్తున్నాం. ఏ జతైనా సరే దయచేసి ఎవరు కూడా లోపలికి రావద్దు మిత్రమా.
గౌడు చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. రసవంతంగా సాగుతున్నటువంటి ఈ యొక్క పోరు. ఎవరో ఆయన పట్టుకో, ఎద్దుల ముందు ఎద్దుల ముందు ఏ అవ్వ రౌండ్ పూర్తి చేసుకున్నాం. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలు కొనసాగుతున్నారు. కొంచెం వేగం పెంచుకోవాలి. వేగం తగ్గింది, సమానంగా కొనసాగుతున్నారు. ఏమన్నా ఏ గౌడు
బాబు ఎవరు రారాదు, సైడ్ పోవాలా
ఏ బాబా,
బాబు? ఎవరు ఫోర్ సైడ్ కి దయచేసి.
సమయం మూడు నిమిషాలు మాత్రమే.
బాబు ఎవరు రావద్దని దయచేసి గమనించాలా?
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఎనిమిది సెకండ్లు. కేక! సమయం లేదు మిత్రమా, వేగం పెంచాలా? కేవలం సెకండ్ల వ్యవధిలో మాత్రమే ఉన్నారు. ఇంకొంచెం వేగం పెంచాలా? రౌండ్ పదహారు రౌండ్ బాబా, వచ్చే రౌండ్ పదహారు రౌండ్, దయచేసి గమనించాలి. బాబా కమిటీ చాలా స్ట్రిక్ట్ ఉండాలి చూడండి. గౌరా గట్టి ఉండాలి గౌరా. మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే, రెండే రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషాలకు ఒకటిన్నర రౌండ్ వేయాలి. రెండు నిమిషాలకు ఒకటిన్నర రౌండ్. సమయం లేదు మిత్రమా, పెంచు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్లో పన్నెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
మా స్పీకర్ సౌండ్ కూడా లేదు కదా స్వామి, మీరు ఎగురుతుంటే. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. బాబు సైడ్ జరగాలి. ఎవరు రావద్దు దయచేసి. బాబు బాబు నీలవంగబాయ్ నువ్వు వెళ్ళొద్దు, అడ్డమని దయచేసి చెప్తున్నాం. పందెం పోగొట్టిన వాడిని అవుతావు నువ్వు బాబు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే, ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. నల్లయ్య గారు సమయం లేదు చెప్పాలా మిత్రమా?
మంగయ్య గారు
చాలా చిన్న పోలీసులు అయితే సైడ్ సైడ్.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకుని మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. సమయం ముప్పై సెకండ్లు మాత్రమే. ముప్పై సెకండ్లు సమయంలో ముప్పై సెకండ్లు ముప్పై సెకండ్లు మాత్రమే. బాబు ఎవరు రాదు? ఎవరు రాదు? ఏ సైడ్ ఏ సైడ్ ఏ సైడ్ ఎవరు రాదు? ఎవరు కూడా రారు సార్. పని సార్, ఎవరు రాదు? ఓకే, సమయం పూర్తయినది. సమయం పూర్తయినది. అందరు సైడ్ పోవాలా. సమయం పూర్తయినది బాబు, అందరు సైడ్ పోవాలమ్మా.
నీ కావలసింది నేను.
బాబు స్కోర్ రూపాయలు ఆగమ్మా. డీజే
పది మంది నీ కావలసింది నేను.
అరా ఆగప్ప నువ్వు.
నాతో పెట్టుకో.
డీజే డీజే ఆగప్ప. హలో, డ్రాలో తొమ్మిదవ జతగా శ్రీ తాయమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ బుల్స్ చాకలి దస్తగిరి మనవడు చాకలి తిరుమల గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల ఐదు వందల పదహారు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
రెండు వచ్చారు.